Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బనానా మిల్క్ షేక్. పిల్లలని అరటిపండు తినమన్నా తినరు, అలాగే పాలు తాగమన్నా అంత ఇష్టంగా తాగరు కదా. వాళ్ళు ఇష్టంగా తాగేలాగా ఈ సింపుల్ మెథడ్లో బనానా మిల్క్ షేక్ని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తాగుతారు, మనల్ని అస్సలు ఇసుకిక్కండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలంటే ఒక బనానాని ఒక మిక్సీ జార్లోకి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక బనానాకి ఒక గ్లాస్ పాలు పడతాయి. అదేవిధంగా స్వీట్ సరిపోను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసి ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా స్మూత్గా అయ్యే విధంగా బ్లెండ్ చేసుకుందని ఇప్పుడు కొంచెం చల్లగా ఉండడం కోసం ఒక ఐస్ క్యూబ్ వేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి బనానా మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు గుట్ట గుట్ట ఇష్టంగా తాగుతారు. పైనుంచి కొన్ని కట్ చేసిన బాదం జీడిపప్పు పలుకులు వేసుకొని గార్నిష్ చేసుకుంటే simple and tasty banana milk shake అనేది రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.